అలా ఇది దీంతో మాట.
మన నేతాజీ నగర్ కాలనీలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు చేయడం జరుగుతుంది. స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చేయడం జరుగుతుంది. మరి ప్రతి ఏటా కూడా భారతీయులంతా ఒకటే అన్నట్టుగా కులాలకు మతాలకు అతీతంగా ఈ యొక్క మన జెండా పండుగ చేసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా భారతదేశ స్వతంత్రం కోసం పోరాటం చేసిన ఎంతో మంది మహనీయులు వాళ్ళ త్యాగ ఫలమే ఇవాళ మనం స్వేచ్ఛ వాయులో బతుకుతున్నాం. కాబట్టి వాళ్ళని ఎప్పుడూ మనం స్మరించుకుంటూ వాళ్ళ త్యాగాలను మనం గుర్తు చేసుకుంటూ వాళ్ళని వాళ్ళకు నివాళులు అర్పించే రోజు ఈ రోజు. కాబట్టి స్వాతంత్రం కోసం ఎంతో మంది ప్రాణత్యాగాలు, భగత్ సింగ్ లాంటి వాళ్ళు, సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు, వాళ్ళ ఒక పోరాటం, వాళ్ళ త్యాగాలు, వాళ్ళ ప్రాణాల బలిదానాలతోటి వచ్చిన ఒక స్వాతంత్రం. ఆ స్వతంత్ర దేశంలో మనం ఇవాళ స్వేచ్ఛ బతున్నాం అంటే ఎంతోమంది ఆర్మీ జవాన్లు బార్డర్ మీద ఉండి రక్షణ చేస్తున్నటువంటి ఏ ప్రాణ త్యాగాలు త్యాగం చేసి వాళ్ళు మనకి ఇలా స్వేచ్ఛ వాయిస్తారు. వాళ్ళకు కూడా మనం ఈరోజు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకోవాలి ఈ సందర్భంగా. మరి ముఖ్యంగా మన నేతాజీ నగర్ కాలనీలో ప్రతి ఒక్కరు కూడా కుల మతాలకు అతీతంగా అందరూ అన్నదమ్ముల్లాగా సోదర భావంతో ఉండి ఈ యొక్క పండుగని ఘనంగా చేసుకోవాలి. అందరూ కూడా ఎవ్వరు కూడా భారతీయులంతా అంత సోదరులు అన్నట్టుగా ఆ భావన మన పిల్లలకు, మన రాబోయే తరాలకు కూడా తెలియాలి. కాబట్టి మనందరం కూడా ఐక్యమత్యమే మహాబలం అన్నట్టుగా ఐక్యమత్యంతో నుండి పోరాటం చేసి స్వతంత్రం తెచ్చిరు మన పూర్వీకులు పెద్దలందరూ కూడా. వాళ్ళ ఒక బలిదానాలే మనం ఇవాళ స్వేచ్ఛ వాయులో బతుకుతున్నాం. కాబట్టి వాళ్ళని ఎప్పుడు కూడా మనం గుర్తు చేసుకోవాలి. మరొక సోదర మహనీయులను అన్నట్టుగా మహనీయులను ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. మహనీయుల త్యాగాలను మనం గుర్తు చేసుకోవాలి. మహనీయుల ఒక త్యాగ ఫలాలను మనం గుర్తు చేసుకోవాలి. ఇలా మన సాయన్న గారు కూడా ఆర్మీ రిటైర్ అయ్యిండు. మరి ఆయన కూడా ఆర్మీలో సేవలు అందించిన గొప్ప వ్యక్తి మన ఆర్కే సాయన్న గారు. మరి అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా దేశం కోసం, ఈ దేశ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు భారతదేశంలో మనం స్వేచ్ఛగా ఉంటున్నామంటే ఎందరో త్యాగ ప్రాణాలు త్యాగాలు పుణ్యఫలమే. కాబట్టి మన అందరం కూడా దయచేసి ఐక్యమత్యంగా ఉండాలి. చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నాయి పక్కకెట్టాలి. అందరూ కూడా ఐక్యమత్యంతో ఉన్నప్పుడే మనం అభివృద్ధి చేయగలుగుతాం. మన కాలనీలో కూడా ఏ పని అయినా ఐక్యమత్యంగా ఉండి మనం ఎమ్మెల్యే గారు కానీ మన కార్పొరేటర్ గారి దగ్గర కానీ పోయి అయ్యా మాకు ఈ సమస్య ఉందని చెప్తే వాళ్ళు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా మళ్ళోసారి ఈరోజు పంద్రా ఆగస్టు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మా కాలనీ అసోసియేషన్ పెద్దలకు నరసింహన్న గారు కానీ, మన గంగక్కకు కానీ, మన జయారెడ్డికి, రాధారెడ్డికి, శారదమ్మకు, మన అన్నదొరకు, రాయుడు గారికి, మరి మిగతా మన సుభాష్ అన్న గారికి, మన హక్బాయి గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి అదేవిధంగా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అందరికీ. మరి అందరూ కూడా ఐక్యమత్యంతో ఉండాలి, మన కాలనీ అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి మరోసారి కోరుతూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన చిన్నలు పెద్దలందరికీ ముందుగా ముఖ్యంగా మన జిహెచ్ఎంసీ పెద్దమ్మ, ఆమె డెబ్బై ఏళ్ళు ఈరోజు మన కాలనీకి సేవ చేస్తుంది, ప్రతిరోజు వచ్చి ఉడుస్తుంది. అలాంటి వ్యక్తులు మరి నిజంగా మన కాలనీ శుభ్రంగా ఉందంటే వాళ్ళే ముఖ్య కారణం. వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకోవాలి వాళ్ళకు. మరి అమ్మ మన జిహెచ్ఎంసి అమ్మ ఏజ్ డెబ్బై ఏళ్ళ దాకా ఉంటుంది. మరి ప్రతిరోజు వచ్చి మన కాలనీలో శుభ్రం చేస్తుంటుంది కాబట్టి అమ్మకి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం మేమైతే. ఎందుకంటానంటే మన కాలనీ శుభ్రంగా ఉండాలంటే ఇలాంటి మన జిహెచ్ఎంసి అమ్మ ఈ సేవ చేస్తూ ఉంది. నిజంగా కూడా ఆమెకు ధన్యవాదాలు. మరి ముఖ్యంగా మన అందరం కూడా మరోసారి బా పంద్రా ఆగస్టు శుభాకాంక్షలు, ఇండిపెండెంట్ స్వతంత్ర దిన శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, మరి కాలనీలో మనం ఏ పని ఉన్నా కూడా ఒకరికొకరు చెప్పుకొని కాలనీ అభివృద్ధి కోసం సహకరించాలి. మనం అందరం ఐకమత్యంగా ఉండాలి. మన ఇంకోటి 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 మన కాలనీలో యువతను కూడా మనం కొంచెం దారిలో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. యువత మా సందేశం ఏంటంటే యువత ఈ చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా ఓ మంచి మార్గాన్ని ఎంచుకోండి. జాబులు లేకపోతే చెప్పండి, మాకు తెలిసిన దగ్గర జాబులు పెట్టిస్తాం, వాళ్ళకు మంచి మార్గం చూపిస్తాం. దయచేసి మా పిల్లలు కానీ ఇంకెవరి పిల్లలైనా సరే మనం అందరం కూడా మన పిల్లలను మనం సరైన మార్గంలో పెట్టుకుంటేనే మన కాలనీ బాగుంటుంది, మన కాలనీ బాగుంటే మన దేశం బాగుంటుంది. కాబట్టి అందరం కూడా ముందుగా యువత, ఈరోజు చూస్తున్నాం యువత మత్తుకు బానిసలై మరి అనేక చెడు వ్యసనాలకు బానిసలై వాళ్ళ జీవితాలను ఆగం చేసుకుంటారు. యువతకు నేను ఇచ్చే సందేశం ఏంటంటే మత్తుకు దూరంగా ఉండండి. మన మీ భవిష్యత్తు మీ కాలం మీరు తీర్చిదిద్దుకోవాలి. మీకు ఎలాంటి సాయం కావాలన్నా మా పెద్దలు ఉన్న చాలామంది మేము వాళ్ళతో మీకు జాబులు కావాలంటే జాబులు, చదువుకునేటోళ్ళకి చదువుకు ఎడ్యుకేషన్గా ముఖ్యంగా మన కాలనీలో ఎడ్యుకేషన్ ఎవరైనా పేదోళ్ళు ఉంటే చెప్పండి, వాళ్ళకు మంచి ఎడ్యుకేషన్ కూడా ఇచ్చేటట్టు మనము సహకరిద్దాం. అవసరం పడితే తలా ఇంత ఇచ్చి వాళ్ళ ఫీజులు కూడా కట్టి మనం చదివించుదాం. మన కాలనీలో మన పిల్లలందరూ మంచిగా చదువుకొని ఉన్నత శిఖరాలకు ఎదగాలి, మన కాలనీ పేరు మన దేశం పేరు మంచిగా తేవాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మన పెద్దలందరికీ కూడా మరోసారి పంద్రా ఆగస్టు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే వందే వందే, జై హింద్. ధన్యవాదాలు.